దేవుడు కొలత వేస్తున్న అంశాలు బయటికి కనబడుతున్నవి కావు. ఒకరినో రకంగా ఇంకొకరిని ఇంకో రకంగా చూడ్డు. వారి వారి విశ్వాస పరిమాణమును బట్టి దేవుడు వారికి ఈవులను పంచి ఇస్తాడు. లీటర్ బాటిల్లో 2 లీటర్లు నీళ్ళు వేయాలంటే ఏం చేస్తారు చెప్పండి? పోనీ అదేదో ఊక బస్తా అనుకుంటే కర్ర పెట్టి కూరతాం, కొంచెం ఎట్టో గట్టో సాగుతుందని. ఒకవేళ అందులో ఎంత కర్ర పెట్టి కుక్కినా, ఎంతగా దాన్ని పైకి కిందకి చేసినా మహా అయితే ఇంకో కేజీ ఊక పడుతుంది. నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి, నీ భక్తిని బట్టి నా దేవుడు నీకు ఈవులను ఇస్తాడు. ప్రేమేమీ మార్పు ఉండదు, ప్రేమలో ఏమీ మార్పు ఉండదు. ఆయన ప్రేమ పరిపూర్ణంగా ప్రేమిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. యోహాను సువార్త 21వ అధ్యాయం 15వ వచనం కాస్త మైకులో చదివి పెట్టమ్మా. 21:15.
వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడువైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు, నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను.
చాలు చాలు. ఇలా 3 సార్లు అడుగుతాడు ఒక విషయాన్ని. ఏమిటది? వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించు. అంటే ఈ మాటల్లో అంతరార్థం ఏమిటండి? నా వైపు చూడండి, నా వైపు చూడండి. ఇప్పుడు సురేష్ అనే వ్యక్తి ప్రేమిస్తున్నాడు, రమేష్ అనే వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు. ఇతడు దేవుడిని ప్రేమిస్తున్నాడు, ఇతడు దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, ఈ సురేష్ ప్రేమిస్తున్న ప్రేమ కంటే నీ ప్రేమ ఎక్కువగా ఉందా? పేతురుని అడుగుతున్నాడు, అపోస్తులందరూ ప్రేమిస్తున్నారు, కానీ వీరికంటే నువ్వు నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావా? దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. వీరు ప్రేమిస్తున్న దానికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమ. ఒకవేళ ప్రేమని కేజీల్లో కొలుద్దాం.
ఇప్పుడు మిగిలిన శిష్యులందరూ కేజీ కేజీ ప్రేమ ఉందనుకోండి. ప్రభు ఏమంటున్నాడంటే వాళ్ళకంటే ఎక్కువ ప్రేమ నీలో ఉండదా అంటే ఇప్పుడు ఏం కొలుస్తున్నాడు దేవుడు? ప్రేమను కొలుస్తున్నాడు. మనలో ఉన్న ప్రేమ అనండి. అది నీ ఎత్తుతో, నీ రంగుతో, నీ జుట్టుతో, నీ ఎన్ని తెల్ల ఎన్ని ఎంట్రుకలు మెరిసాయి, మెరిసిన ఎంట్రుకల్లా ఎంత రంగే పడుతుంది నీకు, ఇవేం పట్టించుకోవట్లేదు. ఆయనకు పని లేదు. ఇవన్నీ తెల్లగా ఉన్నావా నల్లగా ఉన్నావా ఆయనకు పని లేదు. షోలమ్మితి నల్లనిదంట. మోషే గారు పెళ్లి చేసుకున్న ఆమె పేరుని కూషు దేశపు స్త్రీ సిప్పోరా, ఆమె కూడా నల్లనిది. కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడని వాళ్ళ అన్నయ్య అక్కరే ఈ నల్ల పిల్ల దొరికిందంటే నీకు అన్నందుకో కుష్ఠరోగం వచ్చేసింది అమ్మగారికి, మిరియాం గారికి. ఆ రంగును ఎవరు ఎత్తినా, ఒక వ్యక్తిని చిన్న చూపు చూసినా వారు పొట్టుగా ఉన్నారని ఒరే పొట్టోడా అంటాం మనం. అది దేవుడికి చాలా గుండెలో గుణపం పోటు, దేవుడికి పొడిచినట్టే. వాళ్ళ రంగును బట్టి, వాళ్ళ హేటుని బట్టి, వాళ్ళ స్థితిగతులను బట్టి మనకేదో ఉందని వాళ్ళకి లేదని ఎంచటం అస్సలు పరిశుద్ధులకు తగవివి. బూతు మాటలనైనా సహిస్తాడేమో నేను అనుకుంటున్నాను, కానీ అది ఇలా ఒక వ్యక్తిని చిన్న చూపు చూస్తే మాత్రం దేవుడు ఒప్పుకోడు. అలా చిన్న చూపు చూసిన వాళ్ళందరినీ పెద్దోళ్ళందరికీ పెద్దోడుగా చేసేసాడు దేవుడు. యోసేపుని చిన్న చూపు చూశారు, వాళ్ళ పెద్దోళ్ళందరికీ పెద్దోడు అయిపోయాడు. దావీదుని చిన్న చూపు చూశారు, వాళ్ళ పెద్దోళ్ళందరికీ రాజు అయిపోయాడు. ఎస్తేరుని అందరూ చిన్న చూపు చూశారు, అందరికీ రాణి అయి కూర్చుంది. ఇలా ఎన్నో చెప్పొచ్చు. చేతులతో హల్లెలూయా చెప్పండి, ఇంకొంచెం గట్టిగా చెప్పండి, హల్లెలూయా. కనుక నా దేవుని బిడలారా, దేవుడు ప్రేమను కొలుస్తున్నాడు. ఏ మనసుతో నువ్వు ప్రేమిస్తున్నావు? ఎంత ప్రేమ ప్రేమిస్తున్నావు? ఆయన ప్రేమించినంత ప్రేమగా మనం ప్రేమిస్తున్నామా? ఆయన ప్రేమ వినండి వినండి వినండి, కొంచెం జాగ్రత్తగా వినండి. ఆయన ప్రేమ మనలో ఆయన మీద ఉన్న ప్రేమని మనుషుల మధ్యలో కొలుస్తున్నాడు. మనం దేవుని ప్రేమిస్తున్నామని చెప్పి మనుషులను ద్వేషిస్తే అదొక భయంకరమైన నరహత్యతో సమానం అది.